చిన్నగా ఈశ్వర్, అంబులెన్స్ కన్నా కాల్ చేసా ఉండు ఈశ్వర్. అమ్మా.
చచ్చిపోయేటట్టుండా? నేను చచ్చిపోతే నువ్వు హ్యాపీగా ఉంటానని.
నేను అన్నాను నీకు నీకు
Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, ఈ రోజు అయితే ఒక prank అయితే మను మీద చేయబోతున్నా. prank ఏంటి అంటే నాకు హార్ట్ నస్తాంది, కొంచెం హార్ట్ ప్రాబ్లం అని చెప్పి సో మొత్తానికైతే prank అయితే చేయబోతున్నా. ఈ prank అయితే రియల్గా చెప్పాలంటే నెక్స్ట్ లెవెల్ వచ్చింది గాయస్. ఒకసారి వీడియో చూడండి బాగా ఎండ్ వరకు. అండ్ చాలా క్రేజీగా ఉంది. అండ్ ఎందుకంటే నాకు గుండె నొప్పి అని చెప్పి నేను బాధపడుతూ ఏడుస్తూ ఉంటే చూద్దాం కేరింగ్ ఎలా చేస్తుందని వీడియో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. ఎండ్ వరకు చూడండి వీడియోని. అండ్ వీడియోని స్టార్ట్ చేసే ముందు అందరూ ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి పుష్ అవుతుంది. అండ్ మన ఛానల్ని కూడా చాలా మంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని సెలెక్ట్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఒక వీడియో చూసేద్దాం.
Five minutes later.
So guys, మొత్తానికైతే కెమెరా వచ్చేసి నేనైతే ఇక్కడ దిండుకు బ్యాక్ సైడ్ అయితే పెట్టాను. అండ్ మానసాకైతే అస్సలు తెలియదు అనమాట. అండ్ ఎందుకంటే కొంచెం హార్ట్ ఎక్కువ నచ్చాందని చెప్పి prank అని చెప్పాను కదా. సో కొంచెం హార్ట్ అమ్మా అయ్యా అమ్మా అని యాక్షన్ చేద్దాం. సో వచ్చిన తర్వాత కేరింగ్ రియాక్షన్ ఎట్లుంటుందో ఖచ్చితంగా చూద్దాం. సో ఇంకా మామూలుగా ఉండదు, వేరే లెవెల్ అనమాట. అండ్ వీడియోకి అందరు లైక్ చేయండి, ఇంకా లైక్ చేయాలంటే. సో ఇంకా అరుస్తాను నేను. మను అమ్మా,
ఈశ్వర్, ఈశ్వర్ ఏమైంది?
మను అమ్మా,
ఈశ్వర్ ఏమైంది చెప్పు.
నొస్తుంది.
ఏంది నొస్తుంది? ఏం నొస్తుంది
అమ్మా
ఈశ్వర్? ఏం నొస్తుంది చెప్పు, ఏం నొస్తుందో? ఏంది పంది, ఏం నొస్తుంది? ఏం నొస్తుంది? హే చెప్పు చా, ఏం నొస్తుంది? ఓయ్ ఈశ్వర్, మో
గుండె ఏడు నొస్తుంది.
ఏం నొస్తుందా? అవునా? ఇప్పుడు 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 అయ్యో ఈశ్వర్ లే, ఈశ్వర్ ఈశ్వర్ లే, ఏమైంది ఈశ్వర్?
అమ్మా
ఎందుకు నీకు నొస్తుంది ఈడా?
ఏమో
ఏంది ఏమో స్వామి, ఏంది ఏమో, ఎందుకు నొస్తుంది నీకు ఈడా? అమ్మో నీళ్ళు తెచ్చేదా?
ఎందుకో ఉబ్బసం.
అవునా? ఏంది దేవుడా, చిన్నగా చిన్నగా చిన్న నిదానంగా ఊపిరి పీల్చుకో. అమ్మా దేవుడా, ఈశ్వర్, లే, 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 లే.
Please subscribe Roster Actions.
లే, పంది, లే. అమ్మా ఈశ్వర్, అమ్మ దేవుడా, ఇంట్లో ఎవ్వరే కనలేరు, కనీసం మా అమ్మ కూడా బయటికి పోయినాడు. ఎట్లా ఇప్పుడు? ఈశ్వర్ ఈశ్వర్ ఈశ్వర్, చిన్నగా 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 ఉండు.
వస్తుంది.
అంబులెన్స్ కన్నా కాల్ చేసా దేవుడా. వాటర్ తెచ్చేదా? వాటర్ తెస్తా ఆగు. ఏమీ కనలేవు అమ్మో, ఇంట్లో దేవుడు ఎవ్వరే కనలేరు. నేను ఏం చేయాలో దేవుడా, నాకేం అర్థం కాదు అమ్మా. ఈశ్వర్ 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 ప్లీజ్ అట్లుండకు ఈశ్వర్ ఈశ్వర్ లే, నిదానంగా స్లోగా బ్రీత్ తీసుకో, స్లోగా బ్రీత్ తీసుకో. అంతలోకి మా అమ్మకు ఫోన్ చేస్తా, నేను అంతలోగా ఫోన్ చేస్తా, అంబులెన్స్కి కాల్ చేస్తా, అంబులెన్స్కి కాల్ చేస్తా. స్లోగా బ్రీత్ తీసుకో, స్లోగా స్లోగా తీసుకో. అమ్మో ఈశ్వర్ ఈశ్వర్ చిన్నగా ఈశ్వర్ ఈశ్వర్ నాకు భయం అవుతుంది ఈశ్వర్ ప్లీజ్. యాక్షన్ లేస్ అంటే ఆపు ఈశ్వర్ ప్లీజ్ ఈశ్వర్.
యాక్షన్ కాదు, చచ్చిపోయేటట్టుండా.
ఉంది ఆ మాట మాట్లాడకు, చచ్చిపోయి గిచ్చిపోయి అంతా మాట్లాడాకు.
నువ్వే కదా నేను చచ్చిపోతే నువ్వు హ్యాపీగా ఉంటానన్నావు.
నేను అన్నాను నీకు, నీకు ఏమన్నా పిచ్చా? నేను అన్నా నా మాట ఏదో కోపంలో వస్తాయి, అందుకని నువ్వు అట్లా చేస్తే ఎట్లా?
గుండె ఆగిపోతుంది.
రఫ్ చేస్తా కొంచెం, చిన్నగా చిన్నగా చిన్నగా. ఈశ్వర్ ఈశ్వర్ కళ్ళు తెరచు, కళ్ళు తెరచు ఈశ్వర్, కళ్ళు తెరచు ఈశ్వర్ ఈశ్వర్. దేవుడా దేవుడా, ఉండు మామ కన్నా ఫోన్ చేస్తా. అబ్బా ఎవరు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరింది. ఈశ్వర్ చిన్నగా ఈశ్వర్ చిన్నగా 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 ఈశ్వర్ చిన్నగా చిన్నగా ఈశ్వర్. ఉండు ఫోన్ చేసి ఎవరు ఫోన్ చేయాలి? అన్న కన్నా ఫోన్ చేస్తా. ఈశ్వర్ చిన్నగా ఈశ్వర్ ఈశ్వర్ ఉండు అమ్మా చిన్నగా ఈశ్వర్, అంబులెన్స్ కన్నా కాల్ చేస్తా ఉండు ఈశ్వర్.
హలో బాయ్ ఏంద్రా నాయన, ఏంది వీడు? కట్ చేయి, ఉండు ఒక్క నిమిషం, నేను కాల్ చేయని, ఉండు, కట్ చేస్తున్నాడు వాడు.
ఉండు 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 నీకు ఒకటి చెప్పాలా?
ఏంది ఉండు ఉండు,
నీకు ఒకటి చెప్పాలనా? ఇది ఒక
ఏంది పంది, ఏంది చెప్పు అన్నా.
ఇది ఒక ఫ్రాంక్.
ఏంటి పంది ప్రాంక్, పంది ప్రాంక్ పెట్టుకొని ఏంది ప్రాంక్?
ఏంది కొడతానవే కొడతానవే
కొడతాను అవి కాదు, మనుషులు ప్రాణం పోయేటట్టుగా చేస్తా అంటే ఏమన్నా తెలి తెలివింది తెలివిందా నీకు?
కొడతానవే ఆ మళ్ళా నా మీద నా నా మీద ప్రాంక్ చేసినవే నా మీద ప్రాంక్ చేసినవే.
తెలివిందా నీకు అసలు? ఏంది నీ మీద ప్రాంక్ చేసినావు?
ఆడ బీరు వేసి అవన్నీ వేసి ఆ బయట ఉండి నన్ను ఇదంతా ప్రాంక్ చేసినావు.
Please subscribe.
నేను ఇది ఒక ప్రాంక్. అవు గాయస్, ఇది ఒక ప్రాంక్.
ఇట్లనా?
ఎట్లుంది గాయస్? ప్రాంక్ చాలా బాగుంది కదా. అండ్ ఏం ఎట్లా ఎట్లా అయిపోయినావు చెప్పు, నీ భయం ఏందో? భయం ఏం లేదా?
భయం కాదా అట్లా చేస్తే?
ఏమో గాయస్, మొత్తానికి అయితే అంత రియాక్షన్ అయితే లేదనుకుంటాను నేను.
అంత అంత రియాక్షన్ లేదంటే అంత రియాక్షన్ లేదు.
సో చూడు ఎట్లా గుద్దుతుందో. సో మొత్తానికి ఫ్రాంక్ అయితే ఇది. అండ్ నాకైతే అంత రియాక్షన్ అయితే నచ్చలేదు. మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకొక ఫ్రాంక్ చేస్తా. సో ఎట్లుంటుందంటే ఆ ఫ్రాంక్ ఇంకా అది. ఓకే, సో అందరు తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. బాయ్.